ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మనం కొన్ని రాశుల వారికి శని దోషాల కారణముగా పడుతున్న బాధలు తొలగిపోతాయి, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఏప్రిల్ నెలలో శని దోషము నుంచి విముక్తి కలిగే రాశులు ఏవి, వాటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేయండి. ప్రతి నెల కూడా గ్రహాల మార్పు చోటు చేసుకుంటూ ఉంటుంది. ఏప్రిల్ నెలలో కూడా కొన్ని గ్రహాల సంచారం ఉండటంతో కొన్ని రాశుల వారిపై ప్రభావం పడుతుంది. ఏప్రిల్ నెలలో సూర్యుడు మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారుతాడు. ఇదే నెలలో శని కూడా మీనరాశిలో ఉంటాడు. సూర్యుడు, శుక్రుడు, బుధుడు, రాహువులతో సంయోగం చెందుతాడు. అయితే శని మార్పు వలన పన్నెండు రాశుల వారి జీవితంపై ప్రభావం పడుతుంది. ఇది ఇలా ఉండగా కొన్ని రాశుల వారికి మాత్రం శని దోషము నుంచి విముక్తి కలుగుతుంది. మరి ఏప్రిల్ నెలలో శని దోషము నుంచి విముక్తి కలిగే రాశులు ఏవి, ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలుగుతాయి అనేది చూస్తే మీనరాశి వారికి శని దోషము నుంచి విముక్తి కలుగుతుంది. శని సంచారం కారణంగా మీనరాశి వారికి కలిసి వస్తుంది. వీరి జాతకములో ఏలినాటి శని తొలగిపోతుంది. ఇన్వెస్ట్ చేస్తే కూడా ఈ సమయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేపట్టినా విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మకర రాశి వారికి కూడా శని దోషము నుంచి విముక్తి కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో మకర రాశి వారు ప్రయోజనాలను పొందుతారు. దీంతో భారీగా ఆర్థిక లాభాన్ని పొందుతారు. మకర రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. సానుకూల ఫలితాలను పొందుతారు. అలానే వృశ్చిక రాశి వారికి కూడా శని దోషము నుంచి విముక్తి ఉంటుంది. వీరికి ఈ నెల శుభ ఫలితాలు అందుతాయి. శని దోషాల కారణముగా వీళ్ళు పడుతున్న బాధలు తొలగిపోతాయి. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. మీనరాశిలోకి ప్రవేశించిన శని తన నక్షత్రాలని మార్చుకుంటూ ఉంటాడు. శనీశ్వరుడు కదలిక ఆధారముగా కొన్ని రాశుల వారికి ప్రయోజనం కలుగుతుంది. ఈ సమయములో ఈ రాశుల వారికి చాలా లాభాలు ఉంటాయి. ఒక రాశి నుంచి మరో రాశిలోకి గ్రహాలు మారుతూ ఉంటాయి. అలాగే ఒక నిర్దిష్ట సమయంలో నక్షత్రాలను కూడా మార్చుకుంటూ ఉంటాయి. ఈ నక్షత్రాల మార్పు వలన కూడా రాశులపై ప్రభావం పడుతుంది. శనీశ్వరుడు తన రాశిని రెండున్నర సంవత్సరాల తర్వాత మార్చుకుంటాడు. మార్చి ఇరవై తొమ్మిదిన శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఇది ఈ ఏడాదిలో అతిపెద్ద సంచారం అని చెప్పవచ్చు. మీనరాశిలోకి ప్రవేశించిన శని తన నక్షత్రాలని మార్చుకుంటూ ఉంటాడు. శనీశ్వరుడు కదలిక ఆధారముగా కొన్ని రాశుల వారికి ప్రయోజనం కలగబోతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారికి చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడం, ఆర్థిక లాభాలు వంటివి కనబడతాయి. శనీశ్వరుడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషములకు ఉత్తరాభద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇది ఇరవై ఆరవ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శని. అయితే శని నక్షత్ర మార్పు వలన కొన్ని రాశుల వారికి ప్రయోజనం కలగబోతుంది. మరి ఈ రాశుల్లో మకర రాశి మొదటి స్థానాన్ని పొందుతుంది. శని నక్షత్ర మార్పు వలన మకర రాశి వారికి లాభాలు కలగబోతున్నాయి. మకర రాశి వారికి అదృష్టం కలగడంతో పాటుగా ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. విజయాన్ని అందుకుంటారు. మూలధన పెట్టుబడికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ప్రేమ, వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. పిల్లలకి సంబంధించి శుభవార్తలు వింటారు. రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి శని నక్షత్రం మార్పు వలన అద్భుతమైన లాభాలు ఉంటాయి. అంకిత భావం, కృషితో పనిచేస్తారు. ఆర్థిక లాభాలని పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. కోర్టు కేసుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అదృష్టం కూడా ఉంటుంది. సంపద పెరుగుతుంది. మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి శని నక్షత్రం మార్పు వలన ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో తీరని అప్పులు ఇప్పుడు తీరిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో ఆర్థిక లాభం ఉంటుంది. ఈ రాశివారు నచ్చిన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. కుటుంబంతో ఆధ్యాత్మిక యాత్రల్ని చేపడతారు. మూలధన పెట్టుబడి నుంచి ఆర్థిక లాభం వస్తుంది. ఇలా ఈ రాశి వారికి కూడా ఎంతో అదృష్టం కలగబోతుంది. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని శాసిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. రాహువు కారణముగా పలు రాశుల వారికి అదృష్టం వరించనుంది. ఇల్లు లేదా వాహనం కొంటారు. ఆదాయం పెరుగుతుంది. సంతోషం రెట్టింపు అవుతుంది. శనిగ్రహం ఇటీవలే కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించాడు. మే పద్దెనిమిదిన రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ పరిస్థితుల్లో పలు రాశుల వారికి మంచి జరగనుంది. ధనుస్సు రాశి వారికి రాహువు సంచారం లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ విలాసవంతమైన సౌకర్యాలు లభిస్తాయి. ధనుస్సు రాశి జాతకులు రాహువు కారణముగా కొన్నిసార్లు ఒత్తిడికి గురవుతారు. అయితే ఇప్పుడు మీరు ఓపికతో వ్యవహరించాల్సిన సమయం ఉన్నది. ప్రేరణతో నిర్ణయాలు తీసుకోకండి. కాబట్టి తెలివైన వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇది కాకుండా ధనుస్సు రాశి జాతకులు ఇల్లు, వాహన ప్రయోజనాలను పొందుతారు. ధనుసు రాశి వారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నిమగ్నమై మంచి ఫలితాలను పొందుతారు. మిథున రాశి వారికి రాహువు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖ్యముగా ప్రేమ జీవితం బాగుంటుంది. అనవసరమైన విషయాలపై టెన్షన్ పడకండి. పనిచేసే వారికి జీవితంలో మంచి క్షణాలు ఉంటాయి. మీకు ప్రమోషన్స్ లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృషభ రాశి వారికి రాహువు సంచారం లాభదాయకంగా ఉంటుంది. ఏ పెద్ద పని అయినా మీకు విజయాన్ని ఇస్తుంది. ఈ మార్పు మీ ఆదాయాన్ని పెంచుతుంది. మిమ్మల్ని బహిరంగంగా గౌరవించని వారు కూడా మీ ఆదాయం కారణంగా గౌరవిస్తారు. కర్కాటక రాశి వారికి చంద్రుడు, కుజుడు కలయిక సంపద యోగాన్ని సృష్టిస్తుంది. ఇది ఈ రాశి వారికి ఊహించని ఆర్థిక లాభాలను ఇస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. తులారాశి వారికి శ్రీరాముడితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సన్మానాలు, బహుమతులు దక్కుతాయి. మీరు ఏ సామాజిక కార్యక్రమంలోనైనా పాల్గొనవచ్చు. మీ వ్యక్తిత్వానికి ప్రజలు ముగ్ధులవుతారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. రవి పుష్యయోగం, ధనయోగం వల్ల ధనుస్సు రాశి జాతకులు ఎంతో ప్రయోజనం పొందుతారు. ముఖ్యమైన వ్యక్తిని కలవడం వలన మీరు రోజును అందంగా మార్చుకోవచ్చు. శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ధనుస్సు రాశి వారికి విజయం లభిస్తుంది. పెద్ద సమస్య పరిష్కారం అయినప్పుడు ఉపశమనం లభిస్తుంది. వివాహము కాని వారికి వివాహం జరుగుతుంది. శ్రీరాముని ఆశీస్సులతో ప్రగతి పథం ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని అంటే ఏమిటి? అర్ధాష్టమ శని వలన జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి వస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. అర్ధాష్టమ శని అంటే ఏమిటి? శని అంటే చాలామంది భయపడిపోతారు. శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తారు. అర్ధాష్టమి శని గురించి చాలామందికి పెద్దగా అవగాహన లేదు. అర్ధాష్టమి శని అంటే రెండున్నరేళ్ళుంటుంది. జాతకములో నాలుగవ ఇంట్లో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని మొదలుపెట్టేటప్పుడు తొందరగా చేసేయాలనే అనుకుంటారు. ఈ క్రమంలో ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటారు. డబ్బులు వృధా చేసుకుంటారు. అర్ధాష్టమ శని వలన కొంతమందికి పెళ్లి త్వరగా కుదిరిపోతుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇంటి పనులు నెమ్మది అవుతాయి. ఇంటి పనుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఏమైనా వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యా సంబంధిత విషయాలని కొంచెం అశ్రద్ధ చేయడం వంటివి అర్ధాష్టమ శని ఉన్నప్పుడు జరుగుతాయి. వస్తు వాహనాలను కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కోసారి పనిచేయనివి లేదా డ్యామేజ్ అయినవి వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నవారు ఈ పనులు చేసేటప్పుడు ఆటంకాలు కలగకుండా ఉండటానికి ముందు శని భగవానుణ్ణి తలుచుకొని నమస్కారం చేసుకొని ఆ తర్వాత పనిని మొదలు పెట్టడం వలన కొంతమేర సమస్యలు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రస్తుతం ధనుస్సు రాశి వారికి మాత్రమే ఉంది. ఓం నమో భగవతే కూర్మనాథాయ అనే మంత్రాన్ని చదువుకోవడం వలన శని ప్రభావం వలన ఇబ్బందులు తగ్గుతాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.